హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కళ్యాణ్ అండ్ తనుజ వీళ్ళ యొక్క ప్రోమో అయితే వచ్చేసిందండి. నిజంగా దీనికోసం చాలా మంది వెయిట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక కొంతమందికి నచ్చచ్చు, ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ what ever, జరిగేది ఎవరు ఆపలేరు కదా. ఇక వీళ్ళిద్దరు బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయిన తర్వాత ఎక్కడా కలవలేదని చాలా మంది ఫీల్ అవుతూ ఉన్నారు కదా. ఇక వాళ్ళందరికీ కనుల పండగలాగా మ్యూచువల్ ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా. సో మ్యూచువల్ ఫ్యాన్స్ అనుకోవచ్చు, ఎవరైనా కానీ వీళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ మాత్రం కనుల పండగగా సంక్రాంతి నాడు వీళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక రావడం మాత్రమే కాదండి, ఎంటర్టైన్మెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో వీళ్ళతో పాటు 3 కేటగిరీస్ వాళ్ళైతే ఇక్కడికి వచ్చేస్తున్నారు. సో ఫస్ట్ వచ్చేసి అందరికీ ఇష్టమైనటువంటి సీరియల్ సూపర్ స్టార్స్ అని చెప్పేసి ఇల్లు ఇల్లాలు పిల్లలు ఆ యొక్క సీరియల్ నుంచి ప్రభాకర్ గారు, అలాగే ధీరజ్, ప్రేమ వీళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక పొదరిల్లు సీరియల్ ఇది కొత్తగా రన్ అవుతుంది కదా, ఇది కూడా సూపర్ డూపర్ హిట్గానే రన్ అవుతుంది కాబట్టి ఇక మనందరికీ కృతిక గురించి తెలిసిందే. ఇక కృతిక అయితే తన ఆ సీరియల్లో ఉన్నటువంటి ఆ యొక్క హీరోతో పాటు వచ్చేస్తున్నారు. ఇక డాక్టర్ బాబు గురించి అందరికీ తెలిసిందే. డాక్టర్ బాబు స్టార్ మాకి అసలుకి అక్కడే ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇక ఖచ్చితంగా డాక్టర్ బాబు గారిని అయితే పిలవాల్సిందే. అదేనండి నిరుపమ్ గారిని. ఇక ఆయనైతే కంపల్సరీ వచ్చేస్తారు. ఇక సీరియల్లో నుంచి ఇంకొంతమంది అయితే వచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ కేటగిరీ వాళ్ళు బీబీ బ్లాస్ట్, అదే బిగ్ బాస్ బ్లాస్ట్ అండి. మన బిగ్ బాస్ సీజన్ 9 నుంచి ఈసారి కళ్యాణ్, తనూజ, అలాగే డెమాన్, రీతు, సంజనా గారు, అలాగే మాధురి గారు, రమ్య, అబ్బా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కనుల పండగగా బిగ్ బాస్ సీజన్ 9 నుంచి చాలా మంది కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు. ఇక ఇమ్మాన్యుయల్ ఇలా చెప్పనక్కర్లేదండి, మంచి మంచి సూపర్ డూపర్ హిట్ క్యారెక్టర్స్ అంతా అక్కడికి వచ్చేస్తున్నారని చెప్పాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీకెండ్ ఎంటర్టైనర్స్. సో ఈ వీకెండ్ ఎంటర్టైనర్స్ అయితే ఇంకా మనందరికీ ఇష్టమైన వాళ్ళే. Nikhil, సుహాసిని గారు, తేజు, అమర్, అలాగే శోభా శెట్టి, ఇక ఇలా వీళ్ళు కూడా యాదమ్మరాజు, ఇలా చాలా మందితో ఈ యొక్క ప్రోగ్రాం మాత్రం సూపర్ డూపర్ హిట్గా అయితే సంక్రాంతి రోజు, అది కూడా అందరూ 15th పెట్టుకుంటే వీళ్ళు 14th దీన్నైతే రన్ చేస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక మన అసలు విషయానికి వచ్చేద్దామండి. ఎప్పుడెప్పుడా తనూజ అలాగే కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూద్దామని అనుకున్నారు కదా, ఇది ఉందో లేదో అనుకుంటున్నాం కదా. ఒక బిట్కైతే మరి అది ఫుల్ సాంగ్ చేస్తున్నారా లేదంటే అసలు వీళ్ళు ఒక స్టెప్ వేస్తేనే అసలు సూపర్గా అనిపిస్తుంది కదా. ఇక అందరికీ ఇష్టమైనది ట్రెండింగ్ సాంగ్ ఉంది కదా, గిరగిర గిర గింగిర్, ఆ సాంగ్కి వీళ్ళిద్దరూ డ్యాన్స్ వేస్తుంటే ఓహో విజిల్స్ మీద విజిల్స్ అయితే కొట్టేస్తారు అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్. సో ఇక వీళ్ళిద్దరి చేత ఒక స్టెప్ అయితే వేపించేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తనూజ గారి ఎంట్రీ మాత్రం వేరే లెవెల్లో ప్లాన్ చేసేసారండి. ఇక బిగ్ బాస్ టీం అంతా కూడా ఆమెకి ట్రోఫీ ఇవ్వలేకపోయారు, కానీ ఇక స్టార్ మా వాళ్ళు మాత్రము అదే రేంజ్లో ఒక క్వీన్ టైపులో అసలుకి ఆ యొక్క చైర్ని కానివ్వండి, ఆ యొక్క ఎంట్రీని కానీ ప్లాన్ చేసేసారు. ఇక తన కోసం వచ్చిన ఫ్యాన్స్ మాత్రం అసలు ఆమెని ఒక మంచిగా సన్మానం చేసి మంచి మంచి గిఫ్ట్స్ ఇచ్చి చాలా అంటే చాలా హ్యాపీగా ఆమెని ఆ ట్రోఫీ కంటే కూడా ఈ అభిమానులే ఆమెని ఇంకా ఎక్కువ ప్రేమించారు. అలాగే ఆమెకి ఇంకా అంతకంటే తృప్తినైతే ఇచ్చేశారని చెప్పాలి. ట్రోఫీ తీసుకున్నా తీసుకోకపోయినా ఇక ఆమె ట్రోఫీ గెలిచినంత ఆనందంతోనే సంతోషంగా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక నెక్స్ట్ చెప్పాలంటే వీళ్ళిద్దరు డ్యాన్స్ వేసి అలాగా ఉన్నప్పుడు మన ఇమ్మాన్యుయల్ ఒక మాట అంటాడు, మీ ఇద్దరికి ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి అనగానే మన హరి వచ్చేసి ఎవరి దిష్టి తగలదేమో కానీ నీ దిష్టి తగిలేటట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, రమ్య డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, అలాగే కృతిక డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ధీరజ్ ప్రేమ వీళ్ళిద్దరు ఇల్లు ఇల్లాలు పిల్లలు ఆ యొక్క సీరియల్ నుంచి వీళ్ళిద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, తేజు గారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. ఇలా చాలా మందివి ఇండివిజువల్గా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక చూడాలి ఏ రేంజ్లో మన వాళ్ళు ఈ యొక్క సంక్రాంతి వేడుకల్ని సంబరాల్ని అసలుకి అంబరాలు అంటేటట్టుగా చేసేసారనేది చూడాల్సి ఉంది. ఇక మన శ్రీముఖి గారైతే ఒక డైలాగ్ చెప్తారు, ఇరగదీసేద్దాం ఈ సంక్రాంతి అన్నట్టుగా. నిజంగానే వీళ్ళ యొక్క ప్లానింగే ప్లానింగ్ అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసరికి సంజన గారి వాళ్ళ పాప, ఆ చిన్న పాపం 5 months బేబీని అయితే వదిలిపెట్టేసి వచ్చింది కదా. నార్మల్గా సంక్రాంతి అనగానే మనకు ఫెస్టివల్లో స్వీట్స్ అలాగే ఈ ప్రోగ్రామ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నిటితో పాటు రేగి పళ్ళను కూడా వాళ్ళ తల మీద వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు కదా. సో ఇక వాళ్ళకి చిన్న పాప ఉంది కాబట్టి ఆ పాపను తీసుకొచ్చేసారు. ఆ పాప మీద అందరూ రేగి పళ్ళు పోసి సో అందరూ ఆ పాపని ఆశీర్వదిస్తుంటారు. నిజంగా ఆ పాప చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది కదా. నిజంగానే ఆమె ఇన్ని రోజులు వాళ్ళ పిల్లల్ని మిస్ అయిన దానికి ఇలాంటి ఈవెంట్ ఏదైనా చేసినప్పుడు నిజంగా సంజనా గారు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను. నార్మల్గానే ఆమె పాపం వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టి వచ్చిన దానికి చాలా బాధపడుతున్నారు కాబట్టి ఇలాంటివన్నీ చేసినప్పుడు నిజంగానే మనసుకు తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదైతే చేసేస్తారు. తర్వాత ఆటలు పాటలు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. ఇక మన హరి అండ్ అవినాష్ వీళ్ళు వచ్చేసి రాజు భీమవరం రాజు అన్నట్టుగా వీళ్ళిద్దరు గెటప్స్ వేసుకొని వచ్చేసి, ఏ మాధురి గారు మీరు నేను అని ఉంటే, ఇక శ్రీముఖి వచ్చేసి రే కామ్గుండ్రా అంటుంటే, ఏంటి నీ దగ్గర డమ్మీ కత్తి ఉందేమో, సారీ డమ్మీ గన్ ఉందేమో, నా దగ్గర ఒరిజినల్ గన్ ఉంది చూస్తావా అని చెప్పేసి మన మాధురి గారైతే పాప అవినాష్ని అంటూ ఉంటే ఆ వద్దొద్దు వద్దొద్దు అని చెప్పేసి వీళ్ళు ఫన్గా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ బాబు గారిని ప్రభాకర్ గారిని పెట్టి ఏదైనా సినిమా తీస్తారా రాజుగారు అని చెప్పి అడుగుతుంటే, వీళ్ళిద్దరూ ఫాదర్ క్యారెక్టర్స్కి అయితే ఓకే, మరి హీరోయిన్లు ఎవరు పెడతాము అని చెప్పగానే ఇక ప్రభాకర్ గారు అయితే గుర్రని చూస్తుంటారు, ఏంట్రా నేను పెద్దోడిని అయిపోయానా అన్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసరికి మన శ్రీముఖి గారైతే నిఖిల్ని చూడగానే ఏ డైలాగ్ చెప్తారు, ప్రతిసారి చెప్పే డైలాగే కదా. నిఖిల్ని పెట్టి ఒక బ్రేకప్ స్టోరీ కానీ తీస్తే అది అసలు సూపర్ డూపర్ హిట్ అవుతుంది, సెన్సేషనల్గా మీ యొక్క సినిమా కూడా హిట్ అయిపోతుంది అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఇక పాపం నిఖిల్ కూడా అయ్యో బాధపడుతూ మళ్ళీ ఇదేనా అన్నట్టుగా పాపం తలదించుకొని వెళ్ళిపోతాడు. ఇక హరి అయితే మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని అక్కడ చూసి మన ఇమ్మాన్యుయల్కి ఒక సినిమా పేరు పెడదాము, అన్నయ్యకు ఆశీసులు తమ్ముళ్ళకి సూట్ కేసులు అని చెప్పేసి వీళ్ళ ముగ్గురికి ఒక సినిమా పేరు పెడతామని చెప్పేసి కళ్యాణ్, డేమాన్ అండ్ ఇమ్మాన్యుయల్ వీళ్ళ ముగ్గురికి ఇలా పెట్టాడు అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు సూట్ కేసులు తీసుకున్నారు, ప్రజల అభిమానం మాత్రం పాపం మన ఇమ్మాన్యుయల్కి మాత్రమే దక్కింది కాబట్టి అన్నయ్యకి ఆశీస్సులు తమ్ముళ్ళకి సూట్ కేసులు అని పెడదామని చెప్పగానే ఇక ఇమ్మాన్యుయల్ అయితే హరిని తరుముకుంటూ ఉంటాడనమాట. ఇలా సరదాగా ఉంటుంది. ఇక రాహుల్ సిబ్లింగ్ తనకు రీసెంట్గా మ్యారేజ్ అయిన విషయం అందరికీ తెలిసింది కదా. ఇక తనైతే వచ్చి వాళ్ళ వైఫ్ని కూడా తీసుకుని వచ్చేసి తన కోసం ఒక మంచి సాంగ్ అయితే పాడుతూ ఉంటే మన శ్రీముఖి వచ్చేసి రాహుల్ అసలు ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనగానే, అదే ఆ రోజు మనకు నాగార్జున సారు నీ చేయి నా చేయి పట్టుకున్నారు కదా, నీ చేతినేమో వదిలేసి ఆడియన్స్కి ఇచ్చేశాడు, ఇక నా చేయిని తీసుకోబోయి ఇదిగో ఈ అమ్మాయి చేతిలో పెట్టేశాడు, అందుకే మా ఇద్దరు పెళ్ళి అయిపోయింది అని చెప్పేసి సరదాగా చెప్తూ ఉంటాడనమాట. ఇలాగా చాలా మందితో ఈసారి మాత్రం దద్దరిల్లిపోతుందనే చెప్పాలి ఈ సంక్రాంతి వేడుకలు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అనిల్ రావిపూడి గారు. ఇక మనవర ప్రసాద్ ఆ సినిమా ప్రమోషన్స్ కోసం నిజంగా అందరూ కష్టపడుతున్నారండి. ప్రతి సినిమా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం ప్రతి ప్రోగ్రామ్కి వెళ్ళి అక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇక మన అనిల్ రావిపూడి గారు వచ్చి ఒక డైలాగ్ అయితే కొడతాడు, నిజంగా సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఇక డైలాగ్ ఏంటంటే, భాయ్ ఏంటి మా సంగతి ఇరగదీద్దాం స్టార్ మా సంక్రాంతి అని చెప్పేసి ఇక ఆయన డైలాగ్తో ఇక ఫేమస్ అయిపోతుంది ఇక ఆ యొక్క సంక్రాంతి వేడుకలు కూడా. ఇలా సరదా సరదాగా ఫ్యాన్స్తో, అలాగే మంచి మంచి కంటెంట్తో, అలాగే మంచి మంచి గేమ్స్తో ఇక Nikhil అండ్ ప్రేరణ వీళ్ళంతా మంచి గేమ్స్ అయితే ఆడతారు. మరి వీళ్ళలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అందరికీ మాత్రం అసలు బీబీ కంటెస్టెంట్స్ని చూడటమే ఒక కనుల పండగగా ఉంటుంది. ఇక మీరంతా కూడా హ్యాపీగా వీళ్ళందరినీ చూడండి. ఇక నెక్స్ట్ ప్రోమో వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక ఈసారి అయితే ఇలాంటి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అలాగే ఎవరు ఎవరిని చూడాలనుకుంటున్నారు, ఎవరు వస్తే మీరు బాగా ఇష్టపడుతున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. ఇక మీరందరూ అనుకున్నట్టు Thanuja kalyan ఇద్దరు కూడా ఒక స్టెప్ అయితే వేసేస్తారు కదా. ఇక ఆ స్టెప్ మీకెలా అనిపించిందో కామెంట్ అయితే చేసేసేయండి. ఇలా చాలా సరదాగా ఈసారి సంక్రాంతి వేడుకలు మన స్టార్ మా పరివారంలో మన స్టార్ మాలో అయితే జరగబోతున్నాయి. ఈ సంక్రాంతి వేడుకల్లో అసలు నెక్స్ట్ లెవెల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అదిరిపోతుంది. అది కూడా జనవరి 12 గంటలకు, అంటే 14th జనవరి 12 PMకి ఇది స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే అందరూ 15th పెట్టుకున్నారు, బట్ వీళ్ళు 14th పెట్టుకున్నారు కాబట్టి మిస్ అవ్వకుండా కంపల్సరీ ఈ డేట్ని అయితే మీరు ఫిక్స్ చేసేసుకోండి, అలాగే మైండ్లో అప్డేట్ చేసేసుకోండి. ఇక ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.